Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో మీకందరూ కూడా యేసయ్య నామంలో, అతి శ్రేష్టమైన నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో వాక్య భాగాన్ని కొంత జ్ఞాపకం చేసుకుందాము. మరి లూకా సువార్త 13వ అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానం చేసుకుందాము. 10వ వచనం నుంచి కొన్ని విషయాలు. విశ్రాంతి దినమున ఆయన యొక్క సమాజ మందిరంలో బోధించుండెను. 18 ఏళ్ళ నుండి బలహీనపరుచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలబడకుండెను. యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మ, నీ బలహీనతను విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పెను. ఆమె మీద చేతులు ఉంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహింపరచెను. దేవుని మహింపరచెను. ప్రేమటి వల్ల మనం గమనిస్తున్నట్లయితే ఇక్కడ యేసు ప్రభువారు ఒక విశ్రాంతి దినమున ఒక సమాజంలో ఆయన బోధిస్తున్నాడంట. ఒక సమాజ మందిరంలో యేసయ్య వాక్యాన్ని బోధిస్తున్నాడు. ఇప్పుడు మరి అక్కడ అనేక మంది కూడా ఆ సమాజ మందిరంలో కూర్చొని వాక్యమును వింటున్నారు. ప్రముఖులైన వారు చాలామంది కూడా వింటున్నారు. అయితే యేసయ్య వారి మధ్యలో వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఒక స్త్రీ అచ్చట ఉన్నదంట. ఆమె ఎలా ఉందంటే 18 ఏళ్ళ నుండి నడుము వంగిపోయి ఆమె మరి ఏమాత్రము చక్కగా నిలబడకుండా ఆమె 18 సంవత్సరాలుగా నడుము వంగిపోయి జీవితంలో ఆమె ఉంది. అయితే అలాంటి పరిస్థితుల్లో ఆమె విశ్రాంతి దినమునగా శనివారం, యూదులకి శనివారం దినము విశ్రాంతి దినము, దాన్ని ఆచరించేవారు. ఆ రకంగా మందిరానికి వచ్చి ఆరాధన చేసేవారు, దేవుని స్తుతించేవారు. అయితే ఈమె 18 ఏళ్ళుగా ఉన్నంటే నడుము వంగిపోయినట్టు ఈ స్త్రీని మరి యేసు ప్రభు వారు చూసి అమ్మ రమ్మని పిలిచి ఆమె మీద ఆయన చేతులుంచగా ఆమె మరి చక్కగా లేచి నిలబడింది. ఆమెని మనం చూసినట్లయితే 13వ వచనం, ఆమె మీద చేతులు ఉంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహింపరచెను. విశ్రాంతి దినమున స్వస్థ మనం చూస్తున్నాం. సమాజ మందిరంలో అధికారులు కోపపడి జనసమూహం చూసి పని చేయని 6 దినములు కలవ కనుక ఆ దినంలో ఈమె వచ్చి స్వస్థ స్వస్థ పొందుడి, విశ్రాంతి దినమునందు రావద్దని చెప్పెను. అందుకు ప్రభు, వేషధారులారా, మీలో ఎవరికైనా ఎవడైనా ప్రతివాడును మీలో ప్రతివాడును విశ్రాంతి దినమున తన ఎద్దు అయినను గాడిదైనను గాడి ఎద్దు నుండి ఇప్పి తోలుకొని పోయి నీళ్లు పెట్టును కదా. ఇదిగో 18 ఏళ్ళ నుండి సాతాను బంధింపబడిన అబ్రహాము కుమార్తె అయిన ఈమె విశ్రాంతి దినమున ఈ కట్టు నుండి విడిపించదగదా అతనితో చెప్పెను. ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయనను ఎదిరించిన వారందరూ సిగ్గుపడి, అయితే జనసమూహం ఆయన చేసిన ఘనకార్యం మీద సంతోషించారు. ప్రేమంటే మనం చూసినట్లయితే ఈమె 18 సంవత్సరాలుగా ఎంత మాత్రం చక్కగా నిలబడకుండా దెయ్యం పట్టి ఆమె నడుము వంగిపోయి బాధతో ఉన్నప్పుడు యేసయ్య ఆమెను రమ్మని పిలిచి ఆమె మీద చేతులుంచగానే ఆమె స్వస్థ పొందింది. కానీ కొంతమంది శాస్త్రులు పరిసయ్యులు లాంటి వారు విశ్రాంతి దినమున ఎందుకు స్వస్థపరిచారు, 6 దినాలు ఉన్నాయి కదా, 6 దినాల్లో బాగు చేయొచ్చు కదా అన్నప్పుడు మరి యేసయ్య చేసిన ఆ గొప్ప ఘనకార్యములకి ఈమె అబ్రహాం కుమార్తె అని చెప్పేసి యేసయ్య ఆమెని బాగు చేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మరి యేసయ్య దగ్గరకు వచ్చిన వారు ఎవరైనా సరే, ఏమి వారు కుంటివారైనా, గుడ్డివారైనా, మగవారైనా, చెవిటివారైనా, ఎంత వ్యాధి కలిగిన వారైనా వారందరినీ కూడా యేసయ్య పిలిచి వచ్చి వారిని స్వస్థపరిచి బాగు చేసిన దేవుడు మన దేవుడు. కాబట్టి ఇప్పుడు ఈ కార్యం జరిగినప్పుడు ఈ దీన్ని బట్టి అక్కడున్న జనులందరూ కూడా కొంతమంది చెప్పిన వాళ్ళు సిగ్గుపడినారంట. కొంతమంది ఎందుకు ఇలా చేస్తావు అని చెప్పి చెప్పిన వాళ్ళందరూ కూడా సిగ్గుపడినారంట. అయితే కొంతమంది ఆ గొప్ప ఘనకార్యం చూస్తే, యేసయ్య చేసిన అద్భుతాలు చూస్తే సంతోషపడినారంట. అవును, యేసయ్య కార్యములు సంతోషాన్ని ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి, నెమ్మదిస్తాయి. జీవితంలో ఏమి మనం ఎప్పుడు ఎరగనంటి సంతోష సమాధానాలు దేవుని దగ్గర మనకు వస్తాయి. కాబట్టి మరి ఈ సమయంలో ఉదయకాలంలో దేవుని యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వస్తాడు. మీ సమస్యలన్నీ కూడా ఏమవుతాయంటే పరిష్కారం అవుతాయి, బాగా అవుతాయి. ఎందుకంటే ఎలాంటి వ్యాధి అయినా ఎలాంటి బాధ అయినా మీకు ఉన్నప్పుడు యేసయ్య దగ్గరికి రండి. యేసయ్య మిమ్మల్ని స్వస్థపరిచే దేవుడు, ఆదరించే దేవుడు, ఆదుకున్న దేవుడు యేసయ్య మన దేవుడు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే 18 సంవత్సరాలుగా విశ్రాంతి దినంలో మందిరానికి వస్తుంది, పోతుంది, కానీ మా బలహీనం పట్టిన దెయ్యం పట్టి నడుము వంగిపోయి ఏమాత్రం చక్కగా నిలబడుకున్నానంటే స్త్రీని యేసయ్య రమ్మని పిలిచి ఆమె చేతులు ఉంచగానే ఆమె స్వస్థ పొందింది, ఆమె బాగుంది, ఆమెకి విడుదల దయచేసింది. ఆమె సాతాను కట్టబడిన కట్లన్నీ కూడా ఇడిపింపబడి బాగైనట్లుగా మనం చూస్తున్నాం. దీన్ని బట్టి ఆయన చేసిన గొప్ప ఘనకార్యం బట్టి సంతోషించారు. చాలామందికి సిగ్గు వచ్చింది, చెప్పిన వాళ్ళందరూ చేయకూడదని చెప్పిన వాళ్ళందరూ విశ్రాంతి దినమున ఈ పనులు చేయకూడదు, స్వస్థపరచకూడదు చెప్పిన వాళ్ళందరూ సిగ్గునందారు. అయితే చాలామంది సంతోషపడినారు. మన దేవుడు మనకు సంతోషం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు. ఆయన దగ్గరికి వస్తే ఏ భేదం లేదు. అందరూ దేవుడు, అందరూ మనుషులందరూ కూడా ఏ భేదం లేదు, అందరూ పాపం చేస్తే దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నారు. అయితే దేవుడు స్వస్థపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు మనకున్నాడు. కాబట్టి రండి, తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం తండ్రి, నీకు వందనాలు. ఈ చక్కటి దివ్యమైన మాటల ద్వారా మమ్మల్ని బలపరిచావు. మరి ఎవరు చేయలేని గొప్ప కార్యములను యేసయ్య చేశావు. గొప్ప దేవుడు అని నైనా నీకు స్తోత్రం. నైనా చేసిన మేలును బట్టి, నీ చూపిన ప్రేమను బట్టి యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.